Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Swift Dzire Car అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము.
ఇప్పుడు నేను Swift Vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2017 model, 2017 model Swift Dzire ZDI plus vehicle. ఇది వేరియంట్ వచ్చేసి ఈ వెహికల్ యొక్క ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ పైన ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2024 వరకు 11 నెలల వరకు ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం 71,000 మాత్రం తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Maruti Swift Dzire vehicle 2017 model, ZDI plus, fuel వచ్చేసి డీజిల్ వెహికల్, ఫస్ట్ ఓనర్ మాత్రమే. 2024 వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 75 ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. రెండు డబల్ కీస్ కూడా ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.